సాగర్ ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న నర్మదా అయితే చాలా కోపంగా సాగర్ దగ్గరికి వెళ్ళి, ఏంటి సాగర్, నిన్ను రోడ్డు మీద నిన్ను సాగర్ సాగర్ అని చాలా గట్టిగా కుక్కలాగా పిలుచుకుంటూ వెళ్తూ ఉంటే నువ్వేమో నన్ను పట్టించుకోకుండా అలా వెళ్ళిపోతున్నావు. అయినా నేను చేసింది తప్పే అని ఒప్పుకున్నాను కదా, అలాంటప్పుడు మళ్ళీ నువ్వు నాతో ఎందుకు ఇలా మాట్లాడకుండా ఇలా మౌనంగా చూస్తూ ఉండిపోతున్నావు? అయినా నేను నువ్వు మాట్లాడకపోతే ఇంట్లో ఎందుకు ఉండి వేస్ట్ కదా. నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను సాగర్, నువ్వు నా భర్తవి, నేను నీ భార్యని. అలాంటప్పుడు నువ్వు నాతో మాట్లాడకపోతే నేను ఇంట్లో ఉండి కూడా వేస్ట్ కదా, అయినా ఎందుకు మాట్లాడటం లేదు సాగర్ అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే, నీకు ఎంత బాధగా ఉందో నాకు అంతే బాధగా ఉంది, కానీ మా నాన్నకు జరిగిన అవమానాన్ని తలుచుకుంటూ ఉంటే నీతో అసలు మాట్లాడాలనిపించడం లేదు అని చెప్పేసి అయితే అక్కడ నుండి చాలా కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నర్మదా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ దగ్గరికి వల్లి వచ్చి, టైం అయింది, నువ్వు లోపలికి పద అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న ప్రేమ అయితే, ఇంకా ధీరజ్ రాలేదు కదా, ధీరజ్ రాకుండా ఎలా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. సరే నువ్వు ధీరజ్ కోసం ఉంటానంటున్నావు కదా, ఉండైతే బయటన అని చెప్పేసి అయితే తనని కూడా బయటకు తోసేసి తలుపు వేసేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ ఇంటికి వస్తూ ఉంటాడు. తలుపు క్లోజ్ చేసి ఉండటం చూసి, అబ్బా నాకు ఇప్పుడు బాగా ఆకలిగా ఉంది, ఇప్పుడు ఎలా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ధీరజ్కి ఎంతో ఆకలిగా ఉన్నట్లుగా ఉంది. సరే ధీరజ్ నీ దగ్గర ఒక కాయిన్ ఉంటే ఇవ్వు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ కాయిన్ని తీసుకొని వెళ్ళి కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. అక్కడ ఉన్న ధీరజ్ అయితే ప్రేమను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటే నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే, నువ్వు సైలెంట్గా కాసేపు ఉండు, నీకు భోజనం కావాలి అన్నావు కదా, ఆకలిగా ఉందన్నావు కదా, అదే పనిలో ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటే దీంతో స్క్రూలు తీసేస్తున్నావు, నువ్వు దొంగగా ప్రొఫెషనల్ లాగా ఉన్నావే, నువ్వు ఎక్కడైనా దొంగల స్కూల్లో చదివావా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే, అవును మరి నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఇలాంటి పరిస్థితులు వస్తాయి అని తెలిసి నేను స్కూల్లో జాయిన్ అయ్యాను దొంగల స్కూల్లో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం అన్ని స్క్రూలు ఇప్పేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న ధీరజ్ అయితే, ఇది నా కోసం ఇలా చేస్తుంది కదా అని చెప్పేసి అయితే ప్రేమ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please subscribe.